మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రజెంట్ మనం విశాఖపట్నంలో ఉన్న సీరియల్ Actress Aishwarya వాళ్ళ ఇంటిలో ఉన్నాం. వాళ్ళ పేరెంట్స్ మనతో పాటు ఉన్నారు. మీ అందరికీ తెలిసే గత 2 రోజులుగా ఏం జరుగుతోంది, ఐశ్వర్య తనను పెళ్లి చేసుకొని మోసగించింది అంటూ ఆమె భర్త శ్యామ్ కుమార్ మీడియా ముందుకు రావటం, రకరకాల ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయంటూ మీడియా ముఖంగా ఆయన చెప్పటం, నన్ను పూర్తిగా అమ్మాయి మోసగించింది, అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి, తను నా ఇంటికి భార్యగా వస్తే బాగుంటుంది అనే ఆలోచనతో పెళ్లి చేసుకున్నాం, ఇదంతా చెప్పుకొని వచ్చాడు. కానీ ఇటువైపు కూడా మనం సెకండ్ వెర్షన్ అసలు ఏం జరిగింది, అటైనా ఇటైనా, అబ్బాయి తాలూకైనా అమ్మాయి తాలూకైనా పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్ ఒక ఈవెంట్, ఇద్దరి లైఫ్కి సంబంధించింది. ఖచ్చితంగా అల్లుడు కూతురు బాగుండాలని వీళ్ళు అనుకుంటారు, కొడుకు కోడలు బాగా ఉండాలని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ ఎందుకు ఈ వివాదంగా మారింది ఈ వివాహం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐశ్వర్య వాళ్ళ పేరెంట్స్ మనతో పాటు ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది కాబట్టే పెళ్ళైన 6 నెలలకే, అంటే కొద్ది రోజులు మాత్రమే కలుసున్నారు, ఆ తర్వాత విడిపోయే ప్రయత్నం జరుగుతోందంటే ఆ బలమైన కారణానికి ఇటు సైడ్ నుంచి తన కారణాలు చెప్పుకొని వచ్చాడు శ్యామ్ కుమార్. ఇప్పుడు ఐశ్వర్య వాళ్ళ పేరెంట్స్ కూడా ఖచ్చితంగా మా వెర్షన్ కూడా తీసుకోండి, ఏం జరిగిందో తెలుసుకోండి, ఖచ్చితంగా అమ్మాయి అయితే ఒక నటిగా తనను తాను ప్రూవ్ చేసుకోవాలి, మంచి ఫ్యూచర్ ఉంది అని హైదరాబాద్ వెళ్ళింది. అక్కడ చాలా సీరియల్స్లో చాలా ప్రాజెక్ట్స్ కూడా తీసుకుంది. కానీ ఇలా పెళ్లి పేరుతో తనను రోడ్డుకి ఈడ్చటం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఏం జరిగింది అసలు, ఎందుకు తను ఇన్ని ఇన్ని ఆరోపణలు చేస్తున్నాడు, నా దగ్గర ఫోన్ రికార్డ్స్ ఉన్నాయంటున్నాడు, పెళ్ళైంది, అంతకు ముందే అమ్మాయికి పెళ్ళైన విషయాన్ని దాచిపెట్టి నాతో పెళ్లి చేశారు, కాపు మ్యాట్రిమోనీలో ఈ సంబంధం కనెక్ట్ అయింది, ఇవన్నీ చెప్పుకొని వస్తున్నాడు. మీరు నా చేతికి ఒక ఫోన్ ఇచ్చారు, ఇందులో ఒక మెసేజ్ కూడా చదవమని.
అతను చేశాడంటారా పెళ్ళి? అతని తల్లిదండ్రులు వచ్చి ముందు పెళ్ళి వాళ్ళు చేశారా లేదా ఆడొచ్చి చేశాడండి? ఆడు అంటున్నానని కాదు, ఓ తల్లిగా నా మనసు విరిగిపోతుంది. చచ్చి బ్రతుకుతున్నాను 5 నెలల నుంచి నేను. అతను పెళ్లి చేశాడా నా కూతురికి? ముందు ఒకసారి అతను పెళ్లి చేశాడా? అతని తల్లిదండ్రులు చేశారా లేదా అతనికి తెలుసున్న వాళ్ళు చేశారా? అది ప్రూఫ్లు పట్టురమ్మానండి. అమ్మాయికి పెళ్ళి ఎప్పుడయ్యింది, ఎలాగయ్యింది, ముందు పెళ్ళి, రెండో పెళ్ళి ఇతను ఎలా చేసుకున్నాడు, ముందు పెళ్ళి జరిగింది అంతటికీ మాకు క్లారిటీ కావాలి. అది వచ్చిన తర్వాతే అది మేము పెట్టిన పిఎస్ హైదరాబాద్లో పెట్టిన పిఎస్లో పెట్టాం కదా, అక్కడ దానికి కూడా అక్కడ అటెండ్ అయిన తర్వాత మాట్లాడమనండి ఏదైనా అయితే.
అమ్మా ఇట్లా అడుగుతున్నామని కాదు, నేను చూడలేని ఒక భర్త చూడకూడని విషయాలు నేను చూశాను అంటూ ఓపెన్గా ఆయన మీడియా ముందు చెప్తా ఉన్నాడు. ఎప్పుడైనా ఇలాంటివి అంటే అత్త అంటే తల్లి తర్వాత తల్లి, ఖచ్చితంగా ఒక తప్పు జరిగినా ఒప్పు జరిగినా మీతో షేర్ చేసుకుంటా అవసరం కూడా. ఎప్పుడైనా ఇలాంటి విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చాడా మీ అల్లుడు శ్యామ్?
మా దృష్టికి మా అల్లుడు తీసుకురాలేదండి, మా అమ్మాయి తీసుకొచ్చిందండి. పెళ్ళైన 5వ రోజునే ఇతని క్యారెక్టర్ ఏంటి అంటే, నిన్ను పెళ్ళి ఎందుకు చేసుకున్నాను అంటే, నేను మనది సెలూన్ అని చెప్పాను కదా, సెలూన్ కాదు నేను స్పా చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు ఒక సెలబ్రేటివ్ అని పెళ్లి చేసుకున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నేను అది స్పా పెడతాను, నువ్వు ఒక సెలబ్రేటివ్ కాబట్టి నేను అది పెడితే అక్కడికి విఐపీస్ అందరూ వస్తారు, మన బిజినెస్ డెవలప్ అవుతుంది, నువ్వు సీరియల్స్కి ఏం చెయ్యక్కర్లేదు, ఇక్కడే ఉండి చేసుకుందాం మనం అని పెళ్ళైన 5వ రోజున మాట్లాడాడండి.
అంటే మీ అమ్మాయి బ్యూటీని, మీ అమ్మాయి యొక్క ప్రొఫైల్ని తను బిజినెస్గా మార్చుకోవాలి.
బిజినెస్ చేద్దాం అనుకున్నాడండి. ఈ అమ్మాయి వెంటనే ఖండించిందండి, నా క్యారెక్టర్ ఏంటనుకుంటున్నావు, నా గురించి ఏమనుకుంటున్నావు, నువ్వు ఒక భార్యని పెట్టుకుని నువ్వు బిజినెస్ చేస్తావా, నీకేమి కాళ్ళు చేతులు లేవా, నీకు ఉన్నాయి కదా, నీ బిజినెస్ చేస్తున్నావు కదా, ఆల్రెడీ సెల్లింగ్ చేస్తున్నానని చెప్పావు కదా, అది చేసుకోండి, జాబ్ ఉంది కదా జాబ్ చేసుకోండి. నా క్యారెక్టర్ అదే అయితే నేను ఇన్ని సంవత్సరాలు 8 సంవత్సరాలు అక్కడే ఉన్నా నాకు ఒక సొంత ఇల్లు లేకుండా నేను అక్కడ వచ్చిన దాంతో నేను బ్రతకడం ఉండటం ఇది ఒక ప్యాషన్గా ఎంచుకున్నాను. ఈ ప్రొఫెషనల్ ఒక ఫ్యాషన్ నాది, నాకు అంతవరకే నాకు ఇష్టం. నేను వెళ్ళానా సెట్లోకి, నా క్యారెక్టర్ ఏదైతే ఉందా అది చేసుకుని వచ్చానా లేదా అదే నాకు కావాలి. అంతేగాని నాకు ఈ డబ్బులు కోట్లు ఇవన్నీ బిజినెస్లు ఇలాంటి చెత్త బిజినెస్లు చేసే చెత్త మైండ్ నాది కాదు, ఇంకొకసారి ఎప్పుడు మాట్లాడద్దు అని అంటే, లేదు లేదు నీ క్యారెక్టర్ అసలు ఏం చెప్తావో అని నేను గెస్ చేశాను, టెస్ట్ చేశాను
మీ ఫోన్ నా చేతికి ఇచ్చారు మీ అల్లుడు, అంటే శ్యామ్ పంపించిన ఒక మెసేజ్ చదవమని, లాక్ పడింది, ఒకసారి లాక్ తీయండి.
అని అన్నాక అక్కడి నుంచి స్టార్ట్ అయినాయండి. అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత
సో ఒక్కసారి మెసేజ్ చదువుదాం. అత్తగారు నన్ను క్షమించండి, నేను ఆ రోజు నోటుకు వచ్చే మాట్లాడాను, పొరపాటున నిజం, నేను కావాలని మాట్లాడలేదు, నాకు కోపం వల్ల నోరు జారి మాట్లాడాను, మీరు పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి, మీ కొడుకులా చూసుకున్నారు, ఇదే తప్పు, కొడుకుని క్షమించండి. ఇంకా ఎప్పుడు ఐశ్వర్య మిమ్మల్ని బాధ పెట్టను అత్తగారు. ఐశ్వర్యని మిమ్మల్ని అంటే చాలా మిస్టేక్స్ ఉన్నాయి, బట్ తన ఇంటెన్షన్ చదువుతున్నాము. ఇదే నా లాస్ట్ ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అత్తగారు, మిమ్మల్ని ఐశ్వర్య ఇంకా ఇంకా ఎప్పుడు బాధ పెట్టను, ఓకే మీకు నచ్చినట్లే ఉంటాను, ఐశ్వర్యకి నచ్చినట్లే ఉంటాను. ఇదే సందర్భంలో పెట్టిన మెసేజ్ అండి.
దేనికి ఇంత గొడవ అయ్యి అమ్మాయిని ఒక అసభ్యకరమైన ప్లేస్లో నేను చూశాను, తట్టుకోలేకపోయాను, గొడవాడి నేను చచ్చి బతికి వచ్చేసాను చెప్తున్నాడు కదా. అది అయిపోయిన మూడో రోజండి మెసేజ్ ఇక్కడికి వచ్చాక పెట్టాడు. మరి అలాంటి సిచ్యువేషన్లో చూశాక భార్యని అత్తగారిని తిడతాడా పొగుడతాడండి? దేనికి క్షమాపణ చెప్పవలసి వచ్చిందంటారు మాకు ఆ సందర్భంలో ఆ మూమెంట్ అండి.
ఇది ఆ సందర్భంలో పెట్టిన మెసేజ్.
ప్రతిదీ డేట్లు ఉన్నాయండి. అక్కడికి వెళ్ళింది అమ్మాయి, వాళ్ళు వెళ్ళింది, టికెట్స్ మొత్తం డేట్లు అన్నీ ఉన్నాయండి. 18వ తారీఖు 18వ రోజు అక్కడికి వెళ్ళింది, అక్కడి నుంచి వచ్చింది, వచ్చిన తర్వాత నాకు పెట్టింది, ప్రతిదీ డేటు డేట్ ఉంది. ఏ సిచ్యువేషన్లో మరి
ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇంకొక విషయం, భార్యాభర్త అంటే పెళ్ళైన కొత్తలో కావచ్చు, తర్వాత అయినా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు పెళ్ళి ఒక సెకండ్ అమ్మా, నాకు సెకండ్
ఒక భార్యని ఒక భర్త ఇంతలా వీధిని పెట్టడం, నేనేదో చూడకూడదు చూశాను అంటంలో తన ఇంటెన్షన్ ఏంటి? ఆ అబ్బాయి ఆలోచన ఏంటి?
అది నేను చూడకూడదు చూశాను అని అన్న తర్వాత మూడో రోజు నా మెసేజ్ ఎందుకు పెట్టవలసింది? నాకు అది ఆన్సర్ కావాలి.
అంటే తనకు అనుమానం అంటారా?
మా కాళ్ళు పట్టుకుంటాను అనుమానం.
అనుమానం.
వాడు శాడిస్టు, సొంత తమ్ముడినే అనుమానించే మృగం వాడు. ఒక మాటలో చెప్పాలంటే సొంత తమ్ముడు 5 సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు. తమ్ముడినే అనుమానించే క్యారెక్టర్ అతనిది. ఇంకా ఇంతకంటే మేము వాడి క్యారెక్టర్ బాగోలేదు, మంచోడు కాదని ఎలాగ ఏ ఆడపిల్లని నమ్మి కాపురానికి పంపిస్తామండి? అమ్మాయి ఎలాగ వెళ్తుంది? ఒక ఆడపిల్ల ఆత్మాభిమానం ఉంటుంది కదా. ఇప్పుడు 6,000 సంపాదించే ప్యూన్ అయినా 60 లక్షలు సంపాదించే ఒక ఎంత స్థాయి వాళ్ళైనా ఒక ఆత్మాభిమానం ఉంటుంది కదా ఒక అమ్మాయికి. అది చంపేసుకుని ఏ ఆడపిల్ల వెళ్తుందండి అలాంటి అలిగేషన్లు వేసాక? నువ్వు సొంత తమ్ముడిని అనుమానించావు, పెళ్ళైన 18 రోజులకి ఏం చూసావు, పెళ్ళయ్యాక ఎంక్వైరీ ఏంటి?
ఈరోజు టాప్ టీవీ ఛానల్స్లో కొన్ని సీరియల్స్లో మీ అమ్మాయి నటిస్తుంది. ఖచ్చితంగా అమ్మాయి ప్యాషన్ మాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని హైదరాబాద్ వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి ప్రాజెక్ట్స్ చేస్తుంది. పెళ్ళికి ముందు కానీ పెళ్లి టైంలో ఏమైనా కమిట్మెంట్ ఉందా? అంటే పెళ్ళి అయిన తర్వాత కూడా తను సీరియల్స్లో చేస్తుంది, ఇక్కడ అంతలా అవైలబుల్ ఉండదు. అంటే షూటింగ్ అంటే మామూలుగా ప్రాజెక్ట్స్ సైన్ చేస్తూ ఉంటారు కదా, ఇన్ని రోజులు షూటింగ్ ఇలా అనేది ముందు ఏమైనా మాట్లాడుకున్నారా లేకపోతే ఏంటి?
దేనికండి?
అంటే ఈ సీరియల్స్లో నటించడానికి కానీ అంత విశాఖపట్నంలో అంత అందుబాటులో ఉండదు మా అమ్మాయి, ఇవన్నీ మాట్లాడుకున్నారా?
పెళ్లి సంబంధం గురించా? అది మాట్లాడుకోలేదు, అగ్రిమెంట్లు ఏమీ లేవండి. మేము ఫస్ట్ చెప్పాం, ఆ అమ్మాయి ప్రొఫెషనల్ పరంగా 2 ప్రాజెక్టులు చేస్తే నెలంతా రావటం అవ్వదు, అమ్మాయి ఎక్కడుంటుంది, అబ్బాయి ఇక్కడ ఉంటాడు, మాకు ఈ సంబంధం సెట్ అవ్వదు, మేము హైదరాబాద్లో ఉండే అబ్బాయి కోసం చూస్తున్నాం, తన లైఫ్ లాంగ్ ఇది జాబ్ కాదు, ట్రాన్స్ఫర్ చేయడానికో లేదా అక్కడ మానేసి ఇక్కడ చేసుకునే పోస్ట్ అయితే తన ప్రొఫెషనల్ కాదు, తన లైఫ్ లాంగ్ హైదరాబాద్లోనే బ్రతకాలి, అందుకు కాబట్టి అక్కడుండే అబ్బాయి కోసమే చూస్తున్నాం అని అంటే ఇలా తల్లిదండ్రులు ఈ అబ్బాయి కూడా ఇలా ఫ్యామిలీ అంతా కూడా మాకు ఎక్కడున్నా అమ్మాయి మాకు ఓకే, ఆ అమ్మాయికి వర్క్ టైంలో ఖాళీ టైంలో వస్తుంది, లేదా మా అబ్బాయి వెళ్తాడు, మాకు కావాలమ్మా మీ ఫ్యామిలీ, అమ్మాయి కావాలి మాకు, తన ఫ్యాషన్ మేము అగ్రి చేస్తున్నాం, తనకి సపోర్ట్ ఉంటాం, తన లైఫ్ లాంగ్ తనకి నేను ఒక బాడీ గార్డ్లో ఉంటాను. ఈ అబ్బాయి ఈ ఆడపిల్ల ఎందుకు పడిపోయిందండి? 15 నిమిషాలు మాట్లాడండి పెళ్లి చూపులకు వచ్చి ఈ మాటలకే పడిపోయిందండి నా కూతురు. నీకు లైఫ్ లాంగ్ నీ కెరియర్కి ఎటువంటి అడ్డంకం ఆటంకాలు లేకుండా లైఫ్ లాంగ్ నీ కెరియర్కి నేను సపోర్ట్ ఇస్తా, నీ గోల్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వు, నీకు ఎన్ని ప్రాజెక్టులు అయితే ఎన్ని చెయ్యు, నాకు అభ్యంతరం లేదు, నేను మట్టుకి నువ్వు మట్టుకి నాకు కావాలి, పెళ్లి చేసుకోవాలి.
పెళ్లికి ముందు మాటల్లో మీరు చెప్పినట్టు చాలా షార్ట్ టైంలో కాపు మ్యాట్రిమోనీ ద్వారా ఇది అప్రోచ్ అయ్యారు.
అటు శ్యామ్ వాళ్ళ పేరెంట్స్ కూడా మహాలక్ష్మి లాంటి కోడలు మాకు కావాలని మీ కాళ్ళు పట్టుకొని మరి ఈ సంబంధం కుదుర్చుకున్నారన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇష్టాయిష్టాలు అంటే తనకున్న హ్యాబిట్స్ కానీ తనకు మిగతా విషయాలు కూడా ఏమైనా డిస్కషన్కి వచ్చాయి? ఇప్పుడు శ్యామ్ హైలైట్ చేస్తుంది కూడా తనకి ఫ్రెండ్షిప్స్ ఎక్కువ ఉన్నాయి, రెండోది డ్రింక్ చేస్తుంది, ఇవి తను హైలైట్ చేస్తున్నాడు. దీనికి ఏం చెప్తారండి?
ఇప్పుడు ఫ్రెండ్స్, మనిషి అన్నాక ఫ్రెండ్స్ ఉండరంటారా? ఉంటారు కదా, ఉంటారు కదా.
ఖచ్చితంగా ఉంటారు, అందరికీ ఉంటారు,
ఇప్పుడు మేమిద్దరం ఉన్నాము, మేము పెద్దవాళ్ళమే కదా, నాకు తగ్గ వాళ్ళు ఒకళ్ళిద్దరన్నా ఈ అపార్ట్మెంట్లో ఉంటారు కదా, లేదా అమ్మగారు ఊర్లోనో అత్తగారులోనో ఎక్కడో ఉంటారు.
ఉంటారు ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ ఉండటం కూడా ఒక తప్పు అంటారా? తనకు ఉన్నది ముగ్గురే ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారండి అమ్మాయిలు. పార్టీ అవుతుంది, ఫంక్షన్లు అవుతాయి, అందరూ వస్తారు. తను ఒక సెలబ్రిటీ. అడుగుతునేవాడు సెల్ఫీ తీసుకుంటాడు, అందలంలో ఉన్నవాడు సెల్ఫీ తీసుకుంటాడు. వాడిని మొగుడిని కట్టేయకూడదు కదా, వాళ్ళకి భార్య పిల్లలు మంచిగా ఉంటారు కదా. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటాడండి? అసలు నా కూతురు పెళ్ళి ఎప్పుడయ్యిందండి? ముందు పెళ్ళి ఎప్పుడయింది? ఎవరితోటి అయ్యింది అని తీసుకురమ్మానండి. అదే ఛాలెంజ్ చేస్తున్నాను నేను ఒక తల్లిగానమ్మా. ఆడు సరైన నిజంగా ఒక తల్లి తండ్రికి పుట్టిన ఒక మగోడైతే, ఒక ఏ తల్లి చేసి ఉండదేమో చరిత్రలో. చాలామంది తల్లులు కూడా ఆడపిల్లల భవిష్యత్తులతోటి భయపడి, సమాజం కోసం భయపడి వాళ్ళ మానసికంగా వాళ్ళ మనసులోనే పెట్టుకుని తొక్కేసి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారేమో. నేను అలాంటి తల్లిని కాదు. ఆడపిల్లల విలువలు తెలిసిందాన్ని, ఆడపిల్లల వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించే తల్లిని. ఆ పెళ్ళైన 15 రోజులకి తన క్యారెక్టర్ మీద బురద జల్లిన వ్యక్తితో ఎలా కాపురం చేస్తుంది? ముందు పెళ్ళైన వ్యక్తి ఎవరు? ఎన్నిసార్లు పెళ్ళిళ్ళైన అమ్మాయికి? ఈ శ్యామ్ కుమార్ అనే అతనికి ఎలా తెలిసింది? అది నాకు కావాలండి. అది తీసుకొచ్చి ఎక్కడ ఏ మీడియాలో పెడతాడో, ఎక్కడ పెడతాడో, ఏ ప్రెస్ మీట్ పెడతాడో అక్కడ పెట్టమనండి.